హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా ప్రింట్ వేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. స్టార్టింగ్ అనేది ప్రింట్ ఎటు నుంచి మొదలు పెట్టాలంటే ఇటు నుంచి ఇలా అనేది ప్రింట్ వేసేస్తాం. సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు నుంచి ఇటు అనేది వేసేస్తాం. ముందు ఏంటంటే మేము కస్టమర్కి ఒక శాంపిల్ చూపించిన తర్వాతే వర్క్ మొదలు పెడతాం. కొంచెం కుట్టిన తర్వాత అది కుట్టి చూపిస్తాను. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి ప్రింట్ అనేది. సెంటర్ నుంచి ప్రింట్ వేసుకుంటూ వెళ్ళి ఇటు నుంచి చక్కగా మీరు అటు అనేది ప్రింట్ అంతా అలా వేసుకుంటూ పైకి వెళ్ళిపోవాలి. వేస్తేనే రెండు వైపులు కూడా సమానంగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఒక వీడియోకి ఒక లైక్ అనేది ఖచ్చితంగా చేయండి. దీని ద్వారా ఏంటంటే నలుగురికి వీడియో చేరుతుంది. చూడండి, స్టార్టింగ్ ఏంటంటే ఇలా అనేది మీరు ఆ ఆయిల్లో అనేది పౌడర్ వేసేసి ఇలా సింపుల్గా నీట్గా పేపర్ అనేది పెట్టుకుని అలా తిప్పుకుంటూ వెళ్ళాలి. అసలు ఆ తిప్పే విధానం చూడండి ఒకసారి, మీకు ఐడియా అనేది వచ్చేస్తుంది. అక్కడ చూడండి, మేము ప్రింట్ అనేది ఎలా వేస్తామనేది మీకు తెలియాలి కదా, అది నేను చూపించేది ఇక్కడ. ఇక్కడ చూడండి, మళ్ళీ దాంట్లో కలిపి నీట్గా కొంచెం క్రాస్గా వచ్చేటట్లుగా దానికి దీనికి అనేది ప్రింట్ అనేది కరెక్ట్గా పెట్టి ఇలా కిరసనాయిల్లో అని కానీ మీరు పెట్రోల్లో కానీ టిన్నర్లో కానీ పౌడర్ అనేది కలుపుకుని అది అలా అనేది రుద్దాలన్నమాట పేపర్ మీద. ఇలా అనేది చూసారా, కరెక్ట్గా వచ్చింది చూసారా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ స్ట్రైట్గా పర్ఫెక్ట్గా పెట్టాలన్నమాట. దాన్ని దీన్ని ఆనిచ్చి చూసుకోవాలి. కొంచెం పేపర్ ఎత్తి ఇలా నీట్గా చూసుకుంటూ ఈ ప్రింట్ అంతా ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. ఈ డిజైన్ కుట్టడం కూడా చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఇలా చూడండి, ఇలా అనేది నీట్గా ఒక్కొక్క ముక్క అనేది అటాచ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తేనే ఇది అనేది డిజైన్ అనేది కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్గా ఆ వైపు కూడా అలాగే వస్తుంది ప్రింట్ కూడా. ఈ వైపు చూసారా ఎలా అనేది ప్రింట్ అనేది వేసానో, ఇలా వేసామో ఆ పక్క కూడా సేమ్ అనేది అలాగే వేయాలి. ఇక్కడ చూసారా కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ నీట్గా చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే టైం తొందరపాటు ఉండకూడదు. ప్రశాంతంగా పేపర్ అనేది పెట్టిన తర్వాత నీట్గా అనేది చక్కగా పెట్టిన తర్వాతే ఆ పేపర్ మీద ఆయిల్తో మీరు పుష్ చేయాలి. ఇలా రుద్దంగానే నీట్గా మీకు వచ్చేస్తుంది. చిన్న ముక్క కూడా, అంటే చివర్లో ఒక చిన్న గ్యాప్ కూడా రాకూడదు, అలా అనేది ప్రింట్ వేసుకోవాలి మీరు ఎంత అయితే మార్కింగ్ చేసుకున్నారు. మగ్గం వర్క్లో మార్కింగ్ వేసుకోవడం, డిజైన్ ప్రింట్ వేసుకోవడం ప్రతిదీ కూడా నేర్పించాము. మగ్గం వర్క్ యాప్ అనేది ఉంది, కోర్స్ అనేది ఉంది, చివర్లో తెలుసుకోండి, చివర్లో వీడియో ఉంది. ఇక్కడ చూడండి, సెంటర్ నుంచి మళ్ళీ మొదలు పెట్టా. సెంటర్ నుంచి కరెక్ట్గా ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టానో ఇక్కడ కూడా సెంటర్ నుంచి మొదలు పెట్టాను అనమాట. చూసారు కదా, ఆ సెంటర్ నుంచి మొదలు పెట్టడమే మెయిన్ అనమాట. ఈ సెంటర్ నుంచి మళ్ళీ సేమ్ అనేది అలాగే పెట్టా. ఇటువైపు ఎలా అయితే ప్రింట్ వేసానో అలాగే మళ్ళీ వేసుకుంటూ మళ్ళీ రెండోది కూడా సేమ్ అనేది పెట్టి ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా అనేది చక్కగా మీరు ఏదైతే ఆయిల్లో పౌడర్ వేసుకున్నారో దాంట్లో వేసి పిండాలి. పిండిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఎక్కువ ఉండకూడదు. కింద అనేది ఏంటంటే ఎక్కువ ఇది పౌడర్ అనేది ఉన్నా పర్లేదు, కానీ ఆయిల్ ఎక్కువ ఉంటే అది చండాలం అయిపోతుంది అనమాట. దయచేసి మీరు ఎంత అయితే అంత ఉందో పిండేసి బాగా తీసుకుని ఇలా రుద్దాలి. రుద్దితే నీట్గా ఎంత పౌడర్ రావాలో ఎంత ఆయిల్ రావాలో అది దిగుతుంది పేపర్కి కింద. అప్పుడు ప్రింట్ అనేది బాగా వస్తుంది. ఒకసారి శాంపిల్ వేసుకుని చూడండి, పక్కన పక్కన ఒకసారి ఆ శాంపిల్ అనేది వేసుకుని చూసిన తర్వాతే మీరు మొదలు పెట్టండి. అది ఒక మంచి ఐడియా అనమాట. చూసారు కదా, ఇలాగే మీరు 1 by 1 అనేది కలుపుకుంటూ ఈ సెంటర్ నుంచి మొదలు పెడితే ఏమైందంటే మీకు పైదాకా ఇటు అటు అనేది సమానంగా వస్తుంది. ఇక్కడ అదే అన్నమాట. ఈ సమానంగా రావడానికి కారణం ఏంటంటే సెంటర్ నుంచి మొదలు పెట్టాలి ప్రింట్ అనేది. ఏదైనా ఏ ప్రింట్ అయినా కూడా సెంటర్ నుంచే మొదలు పెట్టాలి. ఇలా అనేది ప్రింట్ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ డిజైన్ అనేది పూర్తిగా ప్రింట్ అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ వర్క్ ఎలా కుట్టాలనేది కూడా పూర్తి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, ఇలా కంపల్సరీగా ఈ ప్రింట్ అనేది ఎలా వేశానో అలాగే సమానంగా వచ్చింది అటు ఇటు. కానీ ఇటువైపు కూడా సమానంగా వచ్చినప్పుడు ఆ చిన్న ముక్క కూడా ఉంది అక్కడ, ఆ ముక్కని కూడా సేమ్ అనేది ప్రింట్ అనేది ఆనిచ్చేసి ఎంత వచ్చిందో అంతే సమానంగా అటు ఇటు కరెక్ట్గా వచ్చింది. కానీ ఇది కట్ వర్క్కి కొంచెం పాయింట్ అనేది దూరం పెట్టి వేస్తాము. ఇక్కడ చూసారా, ఈ లైన్ అనేది చూసారా, లైన్కి కొంచెం ఆనిచ్చి లైట్గా వేస్తాం అనమాట కట్ వర్క్ అనేది. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ ప్రింట్ మొత్తం అయిపోయింది. చూసారా, ఈ లైన్కి అనేది ఆనిచ్చి వేసాము. ఇలా అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇటువైపు కూడా సేమ్ అనేది వచ్చింది ప్రింట్ అనేది వేయడం అనేది. కానీ మెయిన్ ఏంటంటే ప్రింట్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టడం వల్లే వచ్చింది. ఓకేనా, ఈ మంచి నాలెడ్జ్ అనేది మీకు వస్తుంది. ఈ ప్రింట్ వేయడం అనేది మీకు ఐడియా వచ్చేసింది కదా. ఇక డిజైన్ కుట్టడం అనమాట. అంటే జర్దోసి మధ్యలో వేసి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు అనేవి అటాచ్ చేసుకుని ఈ ఆకు అనేది ఎలా కుట్టాలో అనేది చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలు తీసుకుని రెండు కుట్లు ముందు, రెండు కుట్లు మళ్ళీ జర్దోసి వదిలి వెనకాల రెండు కుట్లు. అంటే ఒక జర్దోసి అనేది రౌండ్ అనేది తిప్పుకోవాలి మధ్యలో. తిప్పుకున్న తర్వాత దానిపైన చిన్న చిన్న ముక్కలతో, ఇది చీరాపత్తి అంటారు. ఇది మీకు ఎన్నోసార్లు చూపించున్నా నా వర్కుల్లో.
ఈ లోడింగ్ అనేది పెద్ద వర్క్ ఏం కాదు, మీరు చేసేస్తారు. ఎందుకంటే చాలా వీడియోస్ చేశాను కాబట్టి ఛానల్లో మీరు చూడవచ్చు. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ పత్తి అనేది మళ్ళీ వేస్తున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ జర్దోసి అనేది వేసేయాలి. ఇలా వేసిన తర్వాత జాగ్రత్తగా చూడండి, చిన్న ముక్క తీసుకుని పైనుంచి 2 కుట్లు, వెనకాల 2 కుట్లు, మళ్ళీ జర్దోసి అనేది పైన 2 కుట్లు, మళ్ళీ జర్దోసి వదలాలి వేలుతో, వెనకాల 2 కుట్లు, ఇలా చీరపత్తి అంతా కంప్లీట్ చేసేయాలి. ఈ చీరపత్తి ఏంటంటే చాలా ఈజీ అనమాట. ముందు జర్దోసి వేసుకోవాలి మీకు యూ షేప్లో లోపల వేసుకున్న తర్వాత దాని లోపల బయట 2 కుట్లు వేసి జర్దోసి కింద వదిలి మళ్ళీ వెనకాల 2 కుట్లు అలాగే వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత దీని లోపలే లొంగా నాట్ అనేది వేసేసాము. లొంగా నాట్ లాగా జర్దోసి జరి 6 6 12 దారాలు వేసి మీరు చక్కగా ఇలా లొంగా నాట్ అనేది వేసేయవచ్చు లోపల. ఓకేనా? ఇలా లొంగా నాట్స్ అనేవి వేసేస్తే ఇవంతా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ ఇక్కడ సూది అనేది ఇలా వదిలేయండి దారం అంతే, ఈ ఆకు లోపల మధ్యలో అంతే. ఇది చాలా easy work my dear friends. మీకు ఎందుకు ఇంత ఐడియాగా నేను చెప్తున్నానంటే మీకు ఎంతగానో యూజ్ అవుతుంది ఈ ప్రింట్ వేయడము, ఈ డిజైన్ కుట్టడము. మేము ఏదై వేసినా కూడా శాంపిల్ అనేది ముందు తయారు చేసిన తర్వాతే కస్టమర్కి చూపిస్తాము. చూపించిన తర్వాత ఓకే అంటేనే మొదలు పెడతాము. లేదు మనకి కలర్స్ అనేవి ఇవి నచ్చట్లేదు వేరే కలర్స్ వేయండి అంటే వేస్తాము, కస్టమర్ చెప్పినట్లుగానే మారిపిస్తాం అనమాట. అలా చేస్తే ఏమైందంటే రేపటి రోజు ఈ కలరే నచ్చలేదండి ఇదంతా విప్పేయండి అంటే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కంపల్సరీగా వాళ్ళే తీస్తారు. ఇది చూడండి చమ్కీ లొంగా నాట్ అనమాట. ఈ చమ్కీ లొంగా నాట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అంటే కస్టమర్ మీద వస్తుంది, మీరే చెప్పారు కాబట్టి వేసాం కదండి అని చెప్పి మా తప్పు ఉండదు. తప్పు ఉంటే మళ్ళీ వాళ్ళు ఇవి విప్పిస్తారనమాట మొత్తం. ఇలా లొంగా నాట్ చమ్కీ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ వర్క్ ఇది. నేను ఇంతకుముందు ఈ వర్క్ కూడా చేసి చూపించాను మీకు. ఇది మా ఛానల్లో ఉంది ఫుల్ వీడియో అనేది, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది ఎలా చేశాను ఏంటి అనేది పూర్తి వివరాలతో సహా ఒక వీడియో కూడా ఉంది, చక్కగా నీట్గా చేసి చూపించా. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మనం ప్రింట్ ఎలా వేయాలి సెంటర్ నుంచి, ఇక్కడ మీరు డిజైన్ అనేది ఎలా శాంపిల్ అనేది వేసుకోవాలి. కస్టమర్ మీద పెట్టేస్తే మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళు మమ్మల్ని చెప్పడానికి లేదు, మీరు చెప్పిందే వేసాం కదా కలర్ అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం కూడా మీకు పాయింట్గా అర్థం చేసుకుంటారని చెప్పి నేను వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే పూర్తిగా వర్క్ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇది కంప్లీట్ అయిపోయింది కదా, దీనికి అవుట్లైన్ కుడితే ఒక లుక్ వస్తుంది. ఆకులకి ఒక అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీకు ఒక లుక్ అనేది వస్తుంది. ఆ లుక్ కోసం కంపల్సరీ అవుట్లైన్ చేయండి. సేమ్ కలర్ అనేది వేసాం కదా పింక్ కలర్ అనేది, దాంట్లో మళ్ళీ అవుట్లైన్ అనేది వేయాలి. ఆ అవుట్లైన్ వేయంగానే ఇక ఆకులకి ఇక ఆ లుక్ అనేది ఎలా వస్తుందో చూపిస్తున్నాను చూడండి. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేస్తున్నాం. ముడి అనేది ఎలా వేయాలంటే ఒకటి తీసి
కరెక్ట్గా దాని మధ్యలో ఆకులో వేసేసి మళ్ళీ ఇటువైపు నుంచి తీసి మరొకటి అనేది ఆకులో కలర్ కనిపించాలి అంతే ఆ జర్దోసి చీరాపతిలో. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఏంటంటే అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేస్తేనే లుక్ అనేది ఎక్సలెంట్ వచ్చేస్తుంది. ఈ అవుట్లైన్ కుట్టంగానే ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఇలా అనేది వచ్చేసింది. చూసారు కదా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friend, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా అవుట్లైన్స్ అనేవి వేసుకోవడం వల్లే గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఆ గ్రాండ్ లుక్ ఏంటో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది చూసారా, ఎంత ఎక్సలెంట్గా ఉందో వర్క్ అంతా. శాంపిల్ అయిపోయింది. ఇది చూపించంగానే వాళ్ళు ఓకే చేయంగానే మేము వర్క్ అనేది మొదలు పెట్టేస్తాము. ఇదే అన్నమాట. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే చివర్లో ఉన్న ఈ నంబర్ వీడియో అంతా చూడండి. ఫ్రీ కోర్స్ కూడా ఉంది, దాని గురించి కూడా వివరాలు తెలుసుకోండి.
ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అన్నమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది.
ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి, గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ
ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అనేది చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అది ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.